అనేక రకాలుగా మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పించడం జరిగింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మహిళలకు చాలా పెద్ద మొత్తంలో రిజర్వేషన్లు కూడా కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ Parsapoor గ్రామానికి కూడా మహిళా రిజర్వేషన్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మొట్టమొదటిసారిగా కన్నం రాధమ్మ గారు కూడా ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. రేవంత్ రెడ్డి అండదండలతో నేను గెలుపునైతే తీసుకొని వస్తాను, రేవంత్ రెడ్డికి గిఫ్ట్గా నా గెలుపును ఇస్తాను అని ఒక ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇప్పుడు గత 2 రోజుల నుంచి కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఏ విధంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారో ఒకసారి మాట్లాడదాం. మేడం చెప్పండి, ఏ విధంగా ప్రచారం సాగుతుంది?
నమస్కారం అండి. ప్రచారం అయితే మంచిగానే సాగుతుంది సార్. ఏం లేదు, ఇప్పుడు మనకు మన మహిళలకు ఆయన సపోర్ట్ ఇస్తున్నాడు, ప్రతి దాంట్లో ఇస్తున్నాడు. ఇప్పుడు మనం ఏదో ఇంట్లోనే ఉండకుండా ఇప్పుడు ఏంది ఉచిత బస్ అనేది కల్పించిండు. మనకు ఏమన్నా చేసుకోవాలంటే రుణాలు ఇస్తున్నాడు. లాస్ట్ పెట్రోల్ బంకులు కూడా మనకి ఇచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చి మనం చేసుకోనికి ఇచ్చిండు ఆయన. ఏదో ఇంట్లోనే ఉండకుండా ప్రతిదీ మనం వర్క్ చేసుకోవాలని ఇస్తున్నాడు. మనం ఆ ధైర్యంగా బయటికి వెళ్ళి ఇంట్లోనే ఉండకుండా బయటికి వెళ్ళి మనం ప్రతిదీ చేసుకోవాలా, ఇంట్లోనే ఉండకుండా మహిళలందరూ. అందుకని నేను అందరినీ సపోర్ట్ చేసుకుంటూ మహిళలను మీరు ఇంట్లో ఉండొద్దు, మీకు ఏమన్నా ఇంకా మీకు ఏమన్నా కావాలి, ఇంట్లో ఏమన్నా లోన్లు కావాలా చేపిస్తా అంటే నేను ధైర్యంగా అడిగి చేపించేంత ధైర్యం నాకుంది. తిరుపతి రెడ్డి సార్నే కానీ, ప్రశాంత్ అయినా కానీ, రేవంత్ రెడ్డి సార్ని కూడా అడిగి ధైర్యం చేసే ఉంది నాకు ఆ ధైర్యం. ఎందుకంటే వాళ్ళు మాకు వెనకాల సపోర్ట్ ఉన్నారు. మనము ఒక ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఇదేదో నేను ఈ రోజే వచ్చినా అనేది కాదు, ఇన్ని సంవత్సరాల నుంచి అయినా మన ఊరు మన కథ.